ఇందులో భాగంగా ఇంటింటికి Yoga కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. ఈరోజు prasarita padottanasana విశేషత తెలుసుకుందాం. శీర్షాసన వేస్తే జుట్టు బాగా వస్తుందని అందరికీ తెలుసు. మన ఋషులు శీర్షాసన్ని ఎన్నో నిమిషాల పాటు వేయటం వల్ల చనిపోయే వరకు కూడా జుట్టు ఓడకుండా ఒత్తుగా ఉండటానికి, జుట్టు కుదుళ్ళు దృఢపడటానికి శీర్షాసన వేసేవారు. మరి ఈ రోజుల్లో అది చాలా కష్టం కదా. మరి ఈ లాభాలన్నీ జుట్టుకు కావాలని మనందరం అనుకుంటున్నాం. అన్ని వయసుల వారికి జుట్టు కావాలి కదా. అలాంటి వారు శీర్షాసన వేయలేకపోయినా ఇప్పుడు చూపించబోయే ఈ prasarita padottanasana చేయగలిగితే తల భాగానికి జుట్టు కుదుళ్ళకి బ్లడ్ సప్లై శీర్షాసనలో వెళ్ళినంత బాగా వెళుతుంది. అట్లాగే స్ట్రెస్, యాంగ్జైటీ ఉన్నవారికి కూడా తలకి చాలా బాగా మంచిదన్నమాట. మనసు కాస్త ప్రశాంతంగా అనిపించటానికి కూడా ఈ ఆసనం బాగా ఉపయోగపడుతుంది. అలాంటి ఆసనాన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. prasarita padottanasana చేసే విధానం చూడబోతున్నాం. అంటే పాదాలను, కాళ్ళను విస్తరించటమే ఈ ఆసనం యొక్క పేరు అన్నమాట. ముందుగా మనం అట్లా లైన్గా నుంచున్న తర్వాత కుడి కాల్ని వెడల్పుగా పెట్టి కాళ్ళను విస్తరిస్తాం. అంటే బాగా పంగ చాపటం అంటారు కదా, అలా ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు వెళ్ళిన తర్వాత చేతులు నడుము మీద పెట్టుకున్నట్లా ఉండి మెల్లగా చేతుల్ని ముందుకు అట్లా స్ట్రైట్గా చాపండి. అరిచేతులతో సహా అట్లా చాపి నడుముని గాలి వదిలేస్తూ మీరు బెండ్ చేసుకుంటూ చేతులు నేల కానిన తర్వాత మీరు కాళ్ళని ఇంకెంత విస్తరించగలిగితే ఆ సపోర్ట్తో అంత విస్తరించవచ్చు అన్నమాట. కాళ్ళను పూర్తిగా విస్తరించిన తర్వాత చేతుల్ని మనం అట్లా నేలకి ఆనించేసి అరిచేతుల్ని తల భాగంలో ముఖ్యంగా మాడు ప్రదేశాన్ని నేలకు అట్లా ఆనిచ్చి శరీరం బరువు అంతా కూడా తల మీదేం పడదు, చేతుల మీద కాళ్ళ మీదే ఉంటుంది. బ్యాలెన్స్ కోసం ఊరికే తల సపోర్ట్ అట్లా ఇస్తామే తప్ప ఏమి ఇబ్బంది ఉండదు. ఇలాంటి స్థితిలో ఉండగలిగినంతసేపు అట్లా ఉంటాం మనం. ఒక రెండు నిమిషాలు, నాలుగు నిమిషాలు, ఐదు నిమిషాలు కూడా అట్లా ఉండొచ్చు అనమాట. తలకి రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. ఛాతీ భాగానికి, మరి ఈ భాగాలకి ముఖ్యంగా ఉదర భాగాలకి బాగా రక్త ప్రసరణ జరగటానికి అవకాశాలు ఉంటాయన్నమాట. ఇక ఉండగలిగినంతసేపు అట్లా ఉన్న తర్వాత మెల్లగా మళ్ళీ సాధారణ స్థితికి రావటానికి మనం చేతుల మీద తలను ఛాతీని పైకి లేపి కాళ్ళను మెల్లగా దగ్గరకు తీసుకొచ్చి ఇక నమస్కార ముద్ర అట్లా చేతులు పెట్టి నడుముకు పెట్టేసి ఇక రెండు కాళ్ళను దగ్గర చేస్తాం. ఇక నిటారుగా ఉంటాం, రిలాక్స్ అవుతాం అన్నమాట. ఇది సాధారణంగా మంచిగా స్థితి శరీరానికి ఉన్నప్పుడు చేసే ఒరిజినల్ స్థితి. తల పూర్తిగా నేల కాంటం లేదు అనుకునే వారి కోసం సులువైన పద్ధతి మరొకటి చూపిస్తాం. ఇట్లా కాళ్ళను వెడల్పుగా చేసిన తర్వాత మనం తల నేల కాంటలేదు కాబట్టి ఏదైనా దిండు లేకపోతే దివానం దిండ్లు ఉంటాయి కదా మన ఇళ్ళల్లో గుండ్రంగా, అలాంటి దిండు ఏదైనా తల ఆనటానికి ముందు అట్లా పెట్టుకోవచ్చు. లేదా ఇంట్లో పల్లెటూళ్ళు అయితే ఏమైనా ఇటుకలు ఉంటాయి, ఏదన్నా అలాంటిది ఏదైనా ఎత్తు భాగం ఏదన్నా పెట్టేసుకుని దాని మీద తల ఆనిచ్చేసేయచ్చు అనమాట. పాదాలను అట్లా విస్తరించి చేతులు అట్లా పక్కన పెట్టేసుకుని తల మెత్తగా ఉండే దిండు మీద కానీ ఏదైనా ఇట్లాంటి రాళ్ల మీద కానీ ఏదైనా మీ కన్వీనియంట్ చూసుకుని అట్లా పెట్టుకుని ఉండొచ్చు. నిదానంగా హైట్ తగ్గించుకుంటూ మనం చేస్తుంటే తల నేల వైపు ఎక్కువగా రావటానికి అవకాశం మనకి చక్కగా ఉంటుందన్నమాట. ఇలా చేయటం ద్వారా మీ నడుము కండరాల ఫ్లెక్సిబిలిటీ బాగా పెరుగుతుంది. ఇప్పుడు చెప్పిన తలకి జుట్టు ఫలితాలతో పాటు వీటిని కూడా మనం ఆసనం ద్వారా పొందవచ్చు అన్నమాట. వర్టిగో సమస్య ఉన్నవారు కానీ స్లిప్ డిస్క్ సమస్య ఉన్నవారు ఈ ఆసనాన్ని చేయటం మానేస్తే మంచిది. నమస్కారం.